ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని ఎస్సీ వర్గీకరణ ముఖ్యమంత్రి సుప్రీంకోర్టు జడ్జిలకు వర్తింపచేయాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ వ్యాఖ్యానించారు. ఏలూరు నగరంలో ఈరోజు ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో ఓబీసీలకు ముఖ్యమంత్రి పదవి ఎందుకు ఇవ్వటం లేదని ప్రశ్నించారు. కేవలం రెండు సామాజిక వర్గాలే పరిపాలించడం న్యాయమా అని అన్నారు. యాభై శాతం బీసీలు ఉన్న సామాజిక వర్గానికి ఎందుకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వరని ప్రశ్నించారు. పోలవరం ప్రాజెక్ట్, కొల్లేరు ప్రాంతాల్లో విచారణ కమిషన్ ఏర్పాటు చేయాలన్నారు. పోలవరం ప్రాజెక్టు ద్వారా ఒక ముఖ్యమంత్రికి ఆరు వేల కోట్ల రూపాయలు సంపాదించారని రాష్ట్రంలో అందరికీ తెలుసు అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు సంపూర్ణంగా ఫెయిల్ అయ్యాయన్నారు. చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసిన మిశ్రా కమిషన్ను రద్దు చేయాల్సిన అవసరం ఉందన్నారు. పోలవరం, కొల్లేరు ప్రాంతాల్లో అవినీతిమయంగా తయారయ్యిందని వ్యాఖ్యానించారు.
సాగర్ ఫోన్ చేశాడు.
అనవసరంగా నోరు జారాడు. సూపర్ సిక్స్ అన్నాడు. ఈ సూపర్ సిక్స్ పోయి ఒక్క ఒక్కటి కూడా చేయలేని పరిస్థితుల్లోకి వచ్చాడు చంద్రబాబు నాయుడు. ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు గమనించకుండా రైతు బంధు అన్నాడు, అమ్మ ఒడి అన్నాడు, ఆర్టీసీ బస్సులు అన్నాడు, ఇంకేదో ఇంకేదో అన్నాడు. ఈరోజు చేయలేని పరిస్థితుల్లో సంకలెత్తేశాడు చంద్రబాబు. దేశంలో చూస్తూ ఉన్నారు ఢిల్లీలో ఎట్లా పోతా ఉంది, ఏం చేస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి వస్తే జగన్మోహన్ రెడ్డి మళ్ళా తిరిగి రాడు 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 రాడు. ఆయన ఆయన వచ్చింది కారణం ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డి సడన్గా చనిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత ఇద్దరు పైన నెపం పెట్టారు ఆ కుటుంబ సభ్యులు. ఒకటి సోనియా గాంధీ చంపేసిందని, ఇంకొకటి వచ్చేసి అని అది ముఖేష్ అంబానీ చంపేశాడని. ముఖేష్ అంబానీతో దగ్గరైపోయారే మీరు, ఆయన చెప్పిన వాళ్ళకే ఇచ్చుండారే రాజ్యసభ. మీ నాయన చంపిన వాళ్ళతో మీకు ఎందుకు ఎందుకు రాజ్యసభ ఇచ్చావయ్యా? మీ సొంత చెల్లెలే పోయి సోనియా గాంధీ దగ్గర ఫోటోలు తీసుకుంటుందే. ఇట్ట అబ ఆమె వాళ్ళ చెల్లి చెప్పింది ఈరోజు, అబద్ధాలు చెప్పడం మా అన్నకి చాలా ఇష్టం అని. ఇప్పటికీ ముప్పై వేల కోట్ల రూపాయలు పోలవరం ప్రాజెక్టు పైన ఖర్చు పెట్టారు. దీనివల్ల ఎవరు బాగుపడ్డారు?
వైర్ వస్తుంది తీసే.
ముఖ్యమంత్రులు బాగుపడ్డారు, కాంట్రాక్టర్లు బాగుపడ్డారే కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు బాగుపడలేదు. నేను చంద్రబాబు నాయుడిని సూటిగా అడుగుతున్నా, నాకు భయం లేదు అని చెప్పాడు మొన్న. నీకు నిజంగా భయం లేకపోతే నేను ఇక్కడ చెప్తున్నా, నీకు దమ్ముంటే చెయ్యి పని. పోలవరం ప్రాజెక్టులో ఒక ముఖ్యమంత్రి పేరు చెప్పను, ఆరు వేల కోట్ల రూపాయలు సంపాదించాడని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఒక్క రూపాయి కాదు, ఒక కోటి కాదు, వంద కోట్లయితే కూడా పట్టించుకోను. ఒక ముఖ్యమంత్రి ఆరు వేల కోట్ల రూపాయలు సంపాదించినట్టుగా, అక్రమంగా అవినీతితో సం సంపాదించినట్టుగా అందరూ తెలుసు అనుకుంటున్నారు. నేను భయస్తుని కాదు, భయం లేదు నాకు అన్నారు. మరి కాళేశ్వరం ప్రాజెక్టు మరి కేసీఆర్ వరంగా తయారై తయారైపోయింది. పోలవరం కూడా ముఖ్యమంత్రులకు వరంగా తయారైపోయింది.
ఎక్స్-ఎంపీ చింతామోహన్ తీసుకున్నాను.
నేను నీతిపరుణ్ణి, నిజాయితీపరుణ్ణి అని చెప్పుకుంటున్నటువంటి మా చంద్రబాబు నాయుడిని నేను డిమాండ్ చేస్తున్నా, దీనిపైన కనీసం ఒక జ్యుడిషియల్ కమిషన్ వేయి. కొల్లేరులో అవినీతి మయంగా తయారైపోయింది. కొల్లేరు అందరూ ఆక్రమించుకుంటున్నారు. కొల్లేరు విస్తీర్ణం ఎంత, ఈరోజు ఉన్నది ఎంత? ఎక్కడో భూములు ఆక్రమిస్తే దానిపైన విచారణలు కమిషన్లు వేస్తున్నారు. కొల్లేరు పైన కూడా విచారణ కమిషన్ వెయ్యాలి, బాధ్యులని జైల్లో పెట్టాలి అని నేను తెలియజేస్తూ, మీరు పోస్టుల్లో కాదు, ఎవరికి చెవులో పువ్వు పెడుతున్నారు మీరు, తప్పు ఇది, ఖండిస్తున్నాను. మరి జడ్జీలు మన సుప్రీంకోర్టులో ఇచ్చారు. సుప్రీంకోర్టులో క్రీమీ లేయర్ అని గురించి కూడా ఒక అతను మాట్లాడాడు, ఒక జడ్జి గారు పాపం. మరి క్రీమీ లేయర్ ఉండేది మీ సుప్రీంకోర్టులో, జడ్జీలు బిడ్డలే జడ్జీలు అవుతున్నారు, అక్కడ ఉంది క్రీమీ లేయర్. మరి సుప్రీంకోర్టులో ముప్పై ముందు ముప్పై మూడు మంది జడ్జీలు ఉంటే ఈ జడ్జీల్లో ఇరవై మంది ఒక వర్గమే బ్రాహ్ములే ఉన్నారు. ఇక్కడ కావాలి వర్గీకరణ, అడిగేవాళ్ళు లేడు, తెలీదు మా వాళ్ళకి, అమాయకులు పాతాళ లోకంలో పాతాళ గంగలో పడిపోతున్నారు. నేను తెలియజేస్తున్నాను, అటు బీజేపీకి ఇటు టీడీపీకి, మా వాళ్ళకి తెలంగాణ ఉన్న వాళ్ళకి వీళ్ళ జోలికి పోయారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు అయినట్టుగా భారతదేశం కూడా రాబోయే ఇరవై సంవత్సరాల్లో రెండు మూడు నాలుగు అయిపోయినా కూడా ఆశ్చర్యం లేదు. నేను హెచ్చరిక చేస్తున్నాను ఈరోజు, జాగ్రత్త పడమని. తెలీదు మరి ఎస్సీలు కూడా చెప్పులు తీసేసి ఆయన దగ్గర పోవాలి. అటువంటి మిశ్రాన్ని వేసి గ్రామాల్లో జిల్లాల్లో తగాదాలు పెడుతూ పోతున్నారు తెలుగుదేశం పార్టీ. అసలు ముఖ్యమైన విషయం ఆంధ్రప్రదేశ్ విభజన. అందరూ కాంగ్రెస్ పార్టీని తిడతారు. అసలు వాస్తవం ఏంటంటే ఈ విభజన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన కారణం దళిత విభజన. ఈ ఓట్లు ఇరవై శాతం ఓట్లలో కనీసం సగం కొట్టేయాలన్న దురుద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఈ మాలా మాదిగల పై మధ్యలో తగాదా పెట్టింది. తొంభై మూడులో కాన్షీరామ్ అనేవాడు ఒకడు వచ్చాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అక్కడ ములాయం సింగ్ని ముఖ్యమంత్రిని చేసి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మరి ఎస్సీలు బీసీలు కలిసి రాజ్యాధికార దశగా వెళ్ళేటప్పుడు మరి కొందరికి కళ్ళు నొప్పి పుట్టాయి, కొంతమంది కాంగ్రెస్ నాయకులకి, కొంతమంది తెలుగుదేశం నాయకులకి. ఈ మాలా మాదిగల మధ్య చిచ్చు పెట్టి వీళ్ళని రెండు చేసేసారు. మరి ఈరోజు ఏంటి వర్గీకరణ? ఈ దేనికి? నర్సులు ఉద్యోగాలు, క్లార్కులు ఉద్యోగాలు, జూనియర్ ఇంజనీర్ల ఉద్యోగాలకి వర్గీకరణ కావాలంటున్నారు. మరి వర్గీకరణ కావాల్సింది ఎక్కడా? ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెబ్భై ఐదు సంవత్సరాల్లో డెబ్భై సంవత్సరాలు రెండు వర్గాలే, రెండు కులాలే పరిపాలిస్తున్నాయి ముఖ్యమంత్రులుగా. ఆ కులం ఈ కులం. మధ్యలో ఎప్పుడో పివి నరసింహారావు, ఎవరో దామోదరం సంజయ్ వచ్చారు, పక్కన పెట్టేయి వాళ్ళని. మరి ఈ రెండు కులాలే పరిపాలిస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, అక్కడ ఇక్కడ, తెలంగాణలో ఇక్కడ. వర్గీకరణ కావాల్సి